కదిరి తాలూకా పులికొండ మండలం నుంచి అక్కడి నుంచి మాట్లాడుతున్నాం.
తాలూకా పులికుంట మండలం తిమ్మమ్మరి పోస్టు.
గోవింద స్వామి అన్న చెల్లి ఇద్దరు కలుస్తున్న వాళ్ళ యొక్క ఇక్కడ విశిష్టతను తెలుపుతూ వేరే వేరే జానపద గీతాల రూపంలో పాడుతున్నారు. ఆ పాడండి గోవింద స్వామి అమ్మగారు.
పేరు లక్ష్మీనరసింహ.
ఆ, ఓకే, ఓకే పాడమ్మా.
జీవాభ్రాంతులు విడక నీవో గొప్ప దవంతములో చిక్కినావో. చావు నిజమే కాదా చక్రవర్తులకైనా ఏ ఉపాయములున్నా ఈ వ్యాధి మానదు. తావు నాని తావు జలసి కాటికి పోయేటి వేళలో ఆవగిందంతైన రాదు అష్టభాగ్యములన్నీ ఉన్నా జీవాభ్రాంతులు విడక నీవో గొప్ప దవంతములో చిక్కినావు. నీకు హంసయే ఆధారంబు దాని మరువకుండుటే సాధనంబు. ప్రకాటంబుగా గురుడు పట్టి చూపిన గుట్టు ఏ కార్యములనైనా ఏ మారకుండియు నీకు వీలు దొరికినప్పుడు నిర్గుణ ధ్యానంబునందున జోకతో ప్రణవంబు వినుచు రాకపోకల రత్న మెరుగు జీవాభ్రాంతులు విడక నీవో గొప్ప దావంతములో చిక్కినావు. మనసే కారణమన్నిటికి దాని చెదరానివ్వకు ఎప్పటికి. కుదురుగా ఆత్మలో కూటము చేసితే కుదువలేని పరమో పదవి చేకూరును. అది విడచి మదిని దలచితే పది నాలుగు ఇంద్రియంబులు చెదరగొట్టి చేరి నీలో అదవజేసుక అణచివేయును. జీవాభ్రాంతులు విడక నీవో గొప్ప దవంతములో చిక్కినావు. విని నా మేరకు గురుని మాట ఎన్ని పనులున్నా తెలియరా తేట. తాను తానయ్యేటి తాను తానయ్యేటి తావు తెలసితే చాలు హాని లేదు మరలా అఖిలాము నీవేను. కాన అక్బరు గురుని కీలిది పూని నమ్మిన పుత్ర ఉస్మాన్ లేని ఎరుకను లెక్కగొంటే కానవో కైవల్య పదవి. జీవాభ్రాంతులు విడక నీవో గొప్ప దవంతములో చిక్కినావు.
బా, చాలా తత్వగీతము. మీరు పాడే పాటలు నిజంగా పాత కాలంలో మా తాతలు అమ్మ, అంటే వాళ్ళు పాడారమ్మా. గురుబోధ తీసుకున్నప్పుడు ఇటువంటి పాట పాడతారు తత్వగీతాలు. చాలా హ్యాపీ, నాకు ఆనందంగా ఉంది. ఇదే విధంగా ఇంకొక ఏమైనా పాట ఉందా?
ఉన్నాయి.
పాడు.
ఎన్ని కావాల్సిందే ఉన్నాయి.
నేను నీకు ద్రోహం చేయను, నీకు న్యాయం చేసే పాడు పాడు తాత, పాడు.
మేలు కొనరా జీవా మేలుకో సంజీవ మేలుకో బహుజీవా మేలుకో.
కాలుడు ఉరులొడ్డి కాలాపాశము బట్టి కాసుకోనున్నాడు మేలుకో. ఎన్నాళ్ళు బ్రతికేవు ఇప్పుడే చావాననుచు ఎర్రి వై భ్రమసేవు మేలుకో. అన్ని జీవులు ఒక్క అరశ్వాస మాత్రాన అతమౌటే సిద్ధాము మేలుకో. మేలుకొనరా జీవ మేలుకో సంజీవ మేలుకో బహుజీవ మేలుకో. కాలుడు ఉరులొడ్డి కాలాపాశము బట్టి కాసుకోనున్నాడు మేలుకో. నీకు నీవే గాని నీకెవ్వారును లేరు నీకేలా ఈ భ్రాంతి మేలుకో. రాకపోకలు రెండు కాకి శోకములాయ లోకాలోకములందు మేలుకో. మేలుకొనరా జీవ మేలుకో సంజీవ మేలుకో బహుజీవ మేలుకో. కాలుడు ఉరులొడ్డి కాలాపాశము బట్టి కాసుకోనున్నాడు మేలుకో. మన కనలా ముందారా మన వారాలెందారో మట్టి పాలైపోయి మేలుకో. మనము వారేగిన మార్గమున తన వాలే మనకేలా ఈ సుఖము మేలుకో. మేలుకొనరా జీవ మేలుకో సంజీవ మేలుకో బహుజీవ మేలుకో. కాలుడు ఉరులొడ్డి కాలాపాశము బట్టి కాసుకోనున్నాడు మేలుకో. ధనము గలిగితే చాలా ధనము గలిగితే చాలా ఘనమాని మది నుంచి గర్వించి ఉన్నావు మేలుకో. ధనవంతులు ముందు ధరణీశులెందారో ఈ ధరణిలో హతమైరి మేలుకో. మేలుకొనరా జీవ మేలుకో సంజీవ మేలుకో బహుజీవ మేలుకో. కాలుడు ఉరులొడ్డి కాలాపాశము బట్టి కాసుకోనున్నాడు మేలుకో. గబ్బు దేహము నమ్మి గబ్బు దేహము నమ్మి మబ్బులో ఉన్నావు అబ్బబ్బా నా తండ్రి మేలుకో. జబ్బు చేసితే చావు వచ్చి నిలచినప్పుడు తగ్గిబ్బులయ్యేవో మేలుకో. మేలుకొనరా జీవ మేలుకో సంజీవ మేలుకో బహుజీవ మేలుకో. కాలుడు ఉరులొడ్డి కాలాపాశము బట్టి కాసుకోనున్నాడు మేలుకో. గొప్ప సర్పము నోట కప్ప చిక్కిన రీతి మొప్పి జీవుల బ్రతుకు మేలుకో.
మెలుకొనరా జీవా, మెలుకో సంజీవ, మెలుకో బహుజీవా మెలుకో.
మేలుకోరా జీవ మేలుకో సంజీవ మేలుకో భుగ జీవ మేలుకో.
కాలుడు ఉరుడొడ్డి కమలాపాశము బట్టి కాసుకోనున్నాడు మెలుకో.
ఒరుడెడ్డి కలాపాశము బట్టి కాసుకొని ఉన్నాడు మేలుకో.
తాత జై జై.
సద్గురు మహారాజుకే జై, సాధు సంపతికే జై, రసయ స్వామికే జై, కైవారం తాతకే జై.
ఓకే ఓకే అమ్మా, మేము నిజంగా చిన్నప్పుడు మా తాతలు ఇట్లాంటి పాటలు ఎన్నో రకాల పాడారు. అంటే జ్ఞాని మరుగు సుజ్ఞానుల అంటే కొన్ని రకాలుగా, అంటే అన్నం వండేటప్పుడు తెడ్డుకు దాని రుచి ఏం తెలుస్తుంది, నాలుకకు తెలుస్తుంది. అంటే కొన్ని రకాల పాటలు విన్నా కానీ అవన్నీ మంచి మర్చిపోయాము. ఇప్పుడు మీరు పాడుతున్నప్పుడమ్మా మీ దగ్గర నేను గురుబోధ తీసుకున్నట్టు అభిమానం వచ్చింది. ఇంకా ఏదైనా ఇంకో పాట ఉందా?
అన్ని ఎన్ని కాల్సిన
ఓకే, మీకు నమస్తే పెడుతున్నాము అమ్మా. ఇగో మీరిద్దరు తీసుకోండి, ఓకేనా?
పాట పాడు
ఇంకో పాట పాడు, పాడతావా? ప్లీజ్ తాత, మీకు దండం పెడతా తాత, వద్దు తాత, నీకు దండం పెడతా, పాడు పాడు పాడు.
స్వామి, ఎందుకులే స్వామి.
జీ జీవాయి ధన ధాన్య భూములు స్థిరమాని భ్రమజంది ఉన్నావా జీవా. నాది నాదను చూను ఏది దోచక వ్యర్థమైపోతావు జీవా. నా తల్లిదండ్రులను చో నా తల్లిదండ్రులను చో నయాలు బిడ్డలను చో నమ్ముకొని ఉన్నావా జీవా. నీతో నా వారికి వారితో నీకును వచ్చు దుఃఖము ముందు జీవా. పరిబోయిన కడవా పరిబోయిన కడవా నిల్లు వెళితయినట్టు పోవు నీ ఆయువు జీవా.
పోయినా కడవ నట్టే జీవా ఉన్నానా
ఎచ్చోట నుండిన వచ్చు నీకొక వ్యాధి ఎందుకీ పావురము జీవా.
అది ఎందుకే
ఎచ్చోట నుండిన వచ్చు నీకొక వ్యాధి ఎందుకీ పావురము జీవా.
వచ్చి ఎందునే
ఆ వ్యాధి మాన్పుటకు వైద్యులెందరో వచ్చి అరవికాలందురు జీవా.
జీవా గంధులు కొన్ని
అప్పుడు నీ బంధువులు అరికట్టుకొని చుట్టూ అరుచూచుందురు చూడు జీవా.
జీవ జీవా
ఉసమానుడేడనుచో ఉన్న తంబున దారి ఉంచుకొని మతిలో నా జీవా.
నన్ను ఉంచుకొని జీవా
మనసాన రాజులు మర్దించి తిరిగితే మరి పదవి సిద్ధించు జీవా.
మంచి మంచేటి వేదించు జీవా.
Thank you అమ్మా, మంచి చాలా మంచిగా పాడుతారమ్మా. చాలా ఇంకా ఇంకేమైనా ఉందా? ఇంకా ఏమైనా ఉందా?
ఇంకా ఇంకా నువ్వు సందకాడ వరకు కాల్సింది ఉన్నాయి.
ఇంకొకటి ఏదో మరి చూడు, ఒక ఒకటి రెండు రెండు నిమిషాల పాడు పాడు.
బొందిలో ప్రాణము పోక మునుపే గురుని బోధాదేలియవాలేరా.
బొంది విడచి ప్రాణి బోవుకి లూడిన బొమ్మ చందమే చూడరా.
పువ్వుకి లోటైన బొమ్మ విధము చూడరా.
మాలిన్య దేహము మాలిన్య దేహము మర్మము తెలసితే మలమూత్రముల రోతరా.
మూత్రముల రోతరా
గాలి వెళ్ళిపోతే గవ్వకు సరిరాదు గర్వము ఎందుకురా.
లేపోతే గవ్వకు సరే రాదు గర్వములెందుకురా.
యూట్యూబ్
మేడి పండు చూడ మేలిమయుండును మేనంత పురుగులురా.
కండు చూడ మేలేమై ఉండును పట్ట పురుగులురా.
మమకారమెందుకు మాయా శరీరము మట్టి పాలైపోవురా.
మనకారమెందుకు శరీరంబు పోలైపోవురా.
మమకారమెందుకు మాయా శరీరము మట్టి పాలైపోవురా.
ఎందుకు శరీరంబు మట్టి పాలైపోవురా.
నిమిషభంగరామీది నిమిషభంగురామీది నిలువాదు ఊపిరి నిశ్చయమిదిగానరా.
మంగరమిదే నిమిష భంగరమిదే దోయి ఊపిరి మెరుగారురా.
పాడు దేహము దీని పాటల్లా చూచితే పనికి రాదు తెలియరా.
దేహము పాటల్లా జోచితే కిరాదు తోయరా.
పాడు దేహము దీని పాటల్లా చూచితే పనికి రాదు తెలియరా.
దేహము ఇది పాటల్లా జోచితే పనికి రాదు తోయరా.
దీపమున్నంతలో ధీరుడావై గురుని దివ్యపాదముగానరా.
నంతనే వైనోని పాదముగానరా. దీపాము సల్లారా దిక్కెవ్వరున్నారు తిరిపోయి రామురా.
దీపము చల్లారా దిక్కెవ్వారున్నారు తీరిపోవును రుణమురా.
Thank you అమ్మా, మీరు ఇంతవరకు పాడారు. కానీ నిజంగా దేవుడు గినిగా మహాత్మా ఉంటే భవిష్యత్తులో మళ్ళీ పక్కా మీ దగ్గరకు వచ్చి ఇంకా మీ మిగతా పాటలు కూడా నేను మీ దగ్గర రికార్డ్ చేసుకుంటాను. ఏనా నాకైతే హ్యాపీగా ఉందమ్మా. ఏం దాదాగారు ఒక్కసారి నిలబడితే మళ్ళీ నేను మీకు దండం పెట్టిపోతా. ఏమమ్మా ఓకేనా, హ్యాపీనా? ఇప్పుడు నువ్వు ఇగో ఈ పాట నేను మంచిగా రికార్డ్ చేసి యూట్యూబ్ లో పెట్టుకుంటా, నీకేం అభ్యంతరమా?
ఏం అభ్యంతరం స్వామి, పెట్టుకో.
లేకుండా నా మీద కేసు పెడతావా? ఓకే.
నాకు ఇంకా ప్రఖ్యాతి, నాకు ఇంకా ప్రఖ్యాతి
కానీ కానీ ఇంకోటి ఇంకోటి మీ పేరు శివారెడ్డి గారు, గోవింద స్వామి, సారీ ఏ స్వామి, గోవింద స్వామి గారు మీకు ఇచ్చిన దొంగ లోటు ఏమనుకోకు, దొంగ లోటు, లోటు అది దొంగది ఏం కదా.
కాదు గోవింద స్వామి, గోవింద స్వామి దొంగదే కండిలే, దొంగదే కండి. నన్ను నన్ను ఎత్తపోయాల జైల్లో పెట్టినలే.
ఓకే నమ్మ నమస్తే అమ్మా. ఓకే ఓకే thank you. ఓకేనా, మళ్ళీ వీలైతే వస్తా.